వైఎస్ఆర్ జిల్లా తొండూరు మండలం మల్లెల గ్రామంలో పదమూడు మంది పేకాట రాయులను తొండూరు ఎస్ఐ పెద్ద ఓబన్న వారి సిబ్బందితో కలిసి అదుపులోకి తీసుకోవడం జరిగిందని రూరల్ సిఐ వెంకటరమణ తెలిపారు. వారి వద్ద నుండి మూడు లక్షల నలభై ఐదు వేల ఐదు వందల యాభై రూపాయల నగదును స్వాధీనం చేసుకొని వారిని అరెస్టు చేశామని తెలిపారు. జూదానికి బానిసై జీవితాలను నాశనం చేసుకోవద్దని ఆయన తెలిపారు. ఎక్కడైనా జూదం ఆడుతున్నట్లు మీ దృష్టికి వస్తే పోలీసులకు తక్షణమే సమాచారం అందించి సహకరించాలని ఆయన ప్రజలను కోరారు.
నిన్నటి దినము తొండూరు మండలంలో మల్యాల గ్రామము సమీపంలో ఒక పదమూడు మంది పేకాట రాయళ్ళు తొండూరు ఎస్ఐ గారు పట్టుకోవడం జరిగింది. వారి దగ్గర నుంచి మూడు లక్షల నలభై ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు సీజ్ చేయడము, ప్యాక్ ముగ్గులు సీజ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మండలాల్లో ఉన్న ప్రజలకు తెలియజేయడం ఏమంటే, ఎక్కువ ఈ జూదానికి అలవాటు పడి కుటుంబాలు చిన్నాభిన్నమైపోతున్నాయి. కాబట్టి ఈ జూదం నుంచి చాలామంది దూరం అయితే వాళ్ళ కుటుంబంతో సంతోషంగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాం. అలాంటి జూదాలు ఎక్కడ నిర్వహిస్తే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఆ జూదానికి సంబంధించి ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉన్నా ఎవరైనా మాకు ఇన్ఫర్మేషన్ చెప్తే వాళ్ళ పేర్లు గోప్యంగా ఉంచుతాం. కాబట్టి జూదం జోలికి ఎవరు వెళ్ళకోకుండా కుటుంబాలతో సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.